అయితే నీ నెంబర్ ఇచ్చేస్తా ఈ ఇంటర్వ్యూలో. ఏమన్నా ప్రాబ్లమ్ ఉంటే హైదరాబాద్ లోకల్ సంతుకు ఫోన్ చేయండి అని.
కాల్ చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవరు ఆలోచించరు.
నువ్వు ఎత్తవయ్యా నాయన ఫస్ట్ అది.
నేను కాల్స్ ఎత్తా ఎవరివి.
ఎందుకని ఏంటి అసలు రాత్రి ఎప్పుడో లేస్తావు, మళ్ళీ సాయంత్రం ఎప్పుడో నిద్ర లేచినాక అంటావు. నాకు అస్సలు అర్థం కాదు ఈ టైమింగ్స్ ఏంటో నాకు అర్థం కాదు. ఏం చేస్తావు డే లేచినప్పటి నుంచి?
నాకు పండుకోనికైనా టైం ఉండదు. నేను అందుకే ఎవరిని పట్టించుకుంటలే ఈ మధ్య.
అసలు ఏం చేస్తావు నాకు అర్థం కావట్లేదు.
నేను నైట్ మెలుకుంటా, నాకు నైట్ టైం నిద్ర రాదు.
నైట్ మొత్తం బైక్ల మీద తిరుగుతారు కదా మీ గ్యాంగ్ అంతా.
బయట అస్సలు ఎవరు తిరగరు మా వాళ్ళు, బయట చిల్లర లెక్కలు అస్సలు చేయరు. ఇంటికాడనే ఉంటాం, మాదేదో మేము చేసుకుంటాం, టైం పాస్ చేస్తాం. ఇక పాన్ తినేటోడు పాన్ తింటాడు, మందు తాగేటోడు మందు తాగుతాడు. ఇక అట్లా పబ్జీ ఆడుకుంటా కూర్చోరు ఇంటికాడ అందరు, తమ్ముళ్ళు అందరూ అదే చేస్తారు.
అంతే. డే మొత్తం పండుకుంటే ఇంకా రియల్ ఎస్టేట్ ఎప్పుడు చేస్తావు అన్న నువ్వు?
నైట్ టైమే కదా మెయిన్. ఇక సైడ్ ఉంటే సైడ్ మీకు వెళ్ళిపోతాం.
నైట్ మరి కస్టమర్లు అప్పుడు రారు కదా నైట్.
మాది ఇల్లీగల్ ఉంటుంది కొంచెం.
ఓకే.
ఇప్పుడు ఎట్లా అంటే, ఇప్పుడు మీకు ఉంది, మీకు ఈ ల్యాండ్ ఉంది, మీకు ఈ ల్యాండ్ మీద ప్రాబ్లం అవుతుంది, మీరు ఏం చేస్తారు? మీ దగ్గర పైస ఉంది, పైస ఉన్నోడు ఏం చేయాలి? దమ్మున్నోని కొనుక్కోవాలి.
ఓకే.
అట్లా మనల్ని కొనుక్కుంటే మేము వాళ్ళతో మాట్లాడతాం.
ఓకే. సెటిల్ చేసారా ఇట్లా?
చాలా చేస్తాం.
అట్లా ఇట్లయితే చాలానే వస్తుంది కదా బడ్జెట్.
నేను డైరెక్ట్గా చెయ్యా, అన్న వాళ్ళు చేస్తారు, నన్ను పంపిస్తారు.
పంపిస్తారు అంతేనా? కొట్టేస్తావా? ఏం చేస్తావు? చాకులు పెట్టి బెదిరించి వస్తావా?
కొట్టం చాకు లీకులు అంతా ఇప్పుడు
మరి నువ్వు దొంగవి. లాస్ట్ టైం అసలు నీ గురించి అంతా తెలుసుకున్నప్పుడు ఏం ఓపెన్గా అసలు ఏం చెప్పవు, చేసే రచ్చ మాత్రం ఇంత ఉంటుంది. ఎందుకు సైలెంట్గా ఉంటావు? మీ అన్న వాళ్ళు ఏమన్నా చెప్పొద్దంటారా ఇంటర్వ్యూలలో ఇవన్నీ?
నాకు అవన్నీ ఏం చెప్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్వ్యూలకి నువ్వు పోకురా నాయనా అంటారు నాకు.
ఎందుకంటే సైకిల్ వేసి సైక్ తెప్పిస్తే సైక్ వస్తుందనా?
లేదు లేదు, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పోకురా, ఎందుకు ఆన్ స్క్రీన్ చేసుకుంటున్నావు, మనం ఆఫ్ స్క్రీన్ ఉండాలి ఇదనే చెప్తారు అన్న వాళ్ళందరూ.
ఓకే. సో జనరల్గా అవును, ఏదైనా ఎప్పుడైనా లీకులు దొరకవచ్చు, చిన్న చిన్న నోరు జారి మాట్లాడినా అని చెప్పేసి వాళ్ళ బాధ వాళ్ళది. జనరల్గా రియల్ ఎస్టేట్ అనేది లీగల్గా చేస్తేనే చాలా సంపాదిస్తారు. ఇంకా మీరు ఇల్లీగల్ దందాలు చేస్తున్నారు కదా, ఇంకెంత వస్తుంది పైసా?
ఇప్పుడు ఎట్లుంటుంది అంటే, మా అన్న కాడికైనా అది 10 అన్నల కాడికైనా పోయి ఒక అన్న కాడికి వస్తుంది.
మళ్ళీ అందరు షేర్లు కొట్టాలల్లా. చరణ
వీడికి రూపాయి వస్తే నాకు చారణ వస్తుంది. నేను ఈ చారణలకైనా మళ్ళీ నా తమ్ముళ్ళకు పంచాలి. అట్లా కాబట్టి మనకు ఎక్కువ ఏం రావు.
అయ్యయ్యో కాదు, మరి ఎప్పుడు నీకే సొంతంగా స్టార్ట్ చేయాలనిపించలేదా? ఆయన కాడికి ఆయన కాడికి ఆయన కాడికి పోయేసి వచ్చి డైరెక్ట్ మొత్తం చేసుకొచ్చేది నువ్వే కదా, అప్పుడు నీదే నీ.
నేను అన్న వాళ్ళని చూసుకొని ఇన్ని రోజులు ఉన్నా, వాళ్ళని చూసుకొని నేర్చుకున్నా. ఇక వాళ్ళ కడుపు మీద కొట్టొద్దు,
ఓకే. సో ఎట్లాంటి వాళ్ళు ఏం గొడవలు చెప్పినా చేస్తావా?
వాళ్ళ కోసం నేను ఏదైనా చేస్తాను.
ఏమైనా ఇల్లు కన్నా నిప్పు పెట్టి రమ్మంటే పెట్టొస్తావా?
నాకు వాళ్ళు చెప్తే బరాబర్ చేస్తా, నాకు వాళ్ళు చెప్పారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇందాకనేమో ఫ్యామిలీ కోసం నేను మారిపోతా, అన్న చెల్లెలు ఉన్నారన్నావు, ఇప్పుడేమో మళ్ళీ అన్న వాళ్ళు అని చెప్పేసి మళ్ళీ కొంపలు ముట్టు పెట్టిస్తా అంటున్నావు.
మా అన్న వాళ్ళే కదా నాకు ప్రజెంట్. మా అన్న వాళ్ళు నాకు చెప్పరు ఇవన్నీ, నాకు చెప్పరు మా అన్న వాళ్ళు, చెప్పరనే చెప్తున్నారు, నాకు చెప్పరు. మా ఫ్యామిలీ వాళ్ళైనా మా అన్న వాళ్ళైనా నాకు అందరు ఒకటే. నా ఫ్యామిలీ ఇదంతా. నేను ఎవరిని బయటలాగా చూడా, నా ఫ్యామిలీ పర్సన్ లాగానే చూస్తా. అది ఎవ్వరు వచ్చినా సరే.
సో అట్లా అని చెప్పేసి ఏం చెప్పినా చేస్తావు.
చేసి.
మరి క్యాట్ వంశీ నీకు రిలేషన్షిప్ ఎలా, అసలు ఎలా పరిచయం అది?
ఆ వంశన్న నా రిలేషన్ కొంచెం వేరే.
అంటే చెప్పు, మా కోసం తెలియాలి కదా,
వంశన్న ఎట్లా అంటే ఆయన గురించి చెప్పలేం మనం.
చెప్పాలి మాకు ఇప్పుడు, మాకు తెలుసుకోవాలని ఉంటది.
ఆయన గురించి ఆయననే చెప్తే చరిత్రలు నిండిపోతాయి. ఇక ఆయన గురించి నేను ఎట్లా చెప్తా?
ఆయనని లేదు లేదు, ఆయనతో మాట్లాడే రోజు ముందు ముందు ఉంటదేమో కానీ ఆయన గురించి ఆయనతో సావాసం చేస్తారు కాబట్టి ఆయన గురించి ఏమైనా చెప్పండి అంటున్నా.
అన్న ఇప్పుడు ప్రజెంట్ అయితే నార్మల్ పర్సనే, ఇప్పుడు ఏం చేస్తలేడు, ఆయన ప్లేస్లో ఆయన ఉంటుండో అంతే. ఇక
అంతే. జనరల్గా ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
ఆయన గురించి చెప్పాలంటే ఇప్పుడు జైలుకి పోయిన వాళ్ళకి ఎవరికి అడిగినా ఆయన పేరు 101% గ్యారంటీ మా గురువే అని చెప్తారు.
అక్కడ కూడా జనాల్ని మార్చేస్తున్నాడు ఆయన.
అన్న చాలామందిని మార్చేసిండు లోపల, మళ్ళా నెక్స్ట్ టైం జైలుకి రాకుండా చేసిండు చాలామందిని.
అంటే మంచితనంగా చెడ్డతనంగా? మరి అన్న ఎందుకు మళ్ళా మళ్ళా జైలుకు పోతున్నాడు మరి?
ఇక అన్న సిచ్యువేషన్లో బట్టి ఎవరికైనా సరే సిచ్యువేషన్ బట్టి ఎవరైనా ఎప్పుడైనా ఏమని చేయాల్సి వస్తుంది, దానివల్ల అయిపోతుంది అట్లా.
ఓకే. మరి వంశన్నకు నీకు పరిచయం ఎలాగా?
వంశాన్నకు నాకు పరిచయం ఎట్లా అంటే ఇట్లనే ఇక లోపల ఒకసారి వంశాన్ని ఎట్లా అంటే వంశాన్ని లోపల కలిసిన వాళ్ళు ఆయన 20 సంవత్సరాల తర్వాత బయటికి వస్తా అన్న ఆయన కోసం 24 అవర్స్ ఎప్పుడైనా ఆయన ఒక ఫోన్ వస్తుందా అని చెప్తే బరాబర్ పోతాం.
వెయిట్ చేస్తుంటారా? ఏంటి అసలు ఏం చెప్పి మోటివేట్ చేస్తాడు? ఏం ఏం మారుస్తాడు?
ఆయన మాట వాల్యూ, నీ లైఫ్ ఇది కాదురా తమ్ముడు, నీ లైఫ్ ఇదిరా, మన ఫ్యామిలీ కావాలరా. నాకు ఆయన ఒకటి చెప్పిండు, నీకు ఇల్లు ఉందారా అని అడిగింది. లే అన్నా లేదన్నా అని చెప్తే నువ్వు బాత్రూమ్ పోతావు అని అడిగితే నాకు నవ్వు వచ్చింది, ఈయన ఏం మాట్లాడుతుండ్రా పోయినా అతను అని చెప్పి.
ఓకే.
బాత్రూమ్ డోర్ మీద రాసుకో నాకు ఇల్లు కొనాలని చెప్పి, అది చూసినా సిగ్గు వస్తుంది ఇల్లు కొంటావు అన్నాడు.
<laughs> అమ్మో! పెద్ద డైలాగ్, చాలా డెప్త్ డైలాగ్ ఇది. అయ్యయ్యో!
అది చూసినా నీకు సిగ్గు వస్తుందిరా అంటే ఇక అప్పటి నుంచి నేను ఇంకా నా మైండ్ వేరే మొత్తం, నాకు ఎవ్వరు వద్దురా భయ్.
ఆ! ఆ! అసలు సడెన్‌గా అన్న అంత మాట ఎందుకన్నాడసలు?
ఇక అన్న ఎంబడి ఉంటే అందరూ వాళ్ళకి ఫార్చునర్లు, తార్లు, పెద్ద పెద్ద మొత్తం బిగ్ క్యాండిడేట్సే వస్తారు.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
ఇక మేము ఒక 10-20 మంది ఉంటాం, మేము నార్మల్ అట్లా అని చెప్పి మాకే పర్సనల్గా కూర్చోట్టుకొని చెప్తాడు ఇవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ముంగడ మాట్లాడు మాతోని, మేము పర్సనల్గా ఉన్నప్పుడు చెప్తాడు ఇట్లా కాదురా ఇట్లా రా ఇది అని చెప్పి
హ్మ్. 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 ఇంకేం చెప్తాడు?
మంచిగా మోటివేషన్ చేస్తాడు.
హ్మ్.
పైస ఉందిరా, ఏం లేదు, జైళ్ళు గీళ్ళు నేను మీకన్నా ఎంతో చూసినా మీకు తెలుసు, మీరు నన్ను చూసిర్రు, నాలాగా మీరు కావద్దు, మీరు మంచిగా ఉండాలి అది అని చెప్పి చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆంధ్రాలో నాకు పరిచయం ఎట్లా అంటే అన్న వల్లనే.
ఓకే. ఎన్ని ఏరియాలు తిరిగారు?
ఆంధ్రాలో ఆల్మోస్ట్ తిరిగేసిన అన్నతోనే.
హ్మ్.